అడుక్కో మొక్కు తీర్చుకో. ఆ ఊరిలో వింత ఆచారం. కోటీశ్వరుడైనా భిక్షం ఎత్తుకోవాల్సిందే. తూర్పుగోదావరి ఉమ్మడి ప్రాంతంలోని అనపర్తి మండలం కొప్పవరం సత్తెమ్మ జాతరలో వింత ఆచారాలు పాటిస్తున్నారు. రెండేళ్లకోసారి జరిగే సత్తెమ్మ జాతరలో యాచించడం, డబ్బులు చెల్లించడం ఆనవాయితీగా వస్తోంది. ఇక్కడ ఎంత పెద్ద కోటీశ్వరులైనా మొక్కాలంటే అడుక్కోవాల్సిందే అంటున్నారు ఇక్కడి గ్రామస్తులు. ఇక్కడ సంతానం లేని దంపతులు, కొత్తగా పెట్టుబడులు పెట్టేవారు వారి వ్యాపారం మంచిగా అభివృద్ధి చెందడానికి మొక్కులు మొక్కుకుని తీర్చుకోవడం ఇక్కడి ఆచారం. కొప్పవరం గ్రామం పాడి పంటలకు ప్రసిద్ధి. పూర్వకాలంలో ఈ ఊరి గ్రామ దేవత సత్తెమ్మ తల్లి తమ పొలాలను కాపలాగా ఉండేదని గ్రామస్తుల నమ్మకం. అప్పటి నుంచి రెండేళ్లకోసారి వేషధారణ చేసి భిక్షాటన చేయడం ఆనవాయితీగా వస్తుంది. 3 రోజుల పాటు జరిగే ఈ జాతరలో తొలి రోజు కత్రికుండ తలపైన ధరిస్తే సంతానం లేని మహిళలు సంతానం పొందుతారని నమ్ముతుంటారు. రెండో రోజు గ్రామదేవత సత్తెమ్మ తల్లికి పుట్టలో పాలు పోసి పూజిస్తారు. అనంతరం సత్తెమ్మ తల్లిని భక్తితో కొలిచే పూజారులను ఆలయంలోనికి ప్రవేశించకుండా భక్తులు అడ్డుకుని కర్రలతో కొట్టించుకుని వారి మొక్కు తీర్చుకుంటుంటారు. ఇక చివరి రోజున కుబేరుడైనా కోటీశ్వరుడైనా వివిధ వేషధారణలతో భిక్షాటన చేస్తూ వచ్చే డబ్బును, బియ్యాన్ని సత్తెమ్మ తల్లికి సమర్పించుకుని మొక్కు తీర్చుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.